ఆ పక్క ఒక పార్టీ అభ్యర్థి ఉన్నాడు, అతనే ఎక్కడి నుండో వచ్చాడు, అతను ఎక్కడి నుండో వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఎక్కడి నుండో ఇంపోర్ట్ అవుతున్నారు అంటున్నాడు. మేము బతుకు తెరువు కోసం పక్క రాష్ట్రంలో అయిన బెంగళూరుకు పోయి కష్టపడి పైకొచ్చిన వ్యక్తి. అలాగే ఈ వ్యక్తి ఏ రకంగా పైకొచ్చాడో రానున్న రోజుల్లో ప్రజలు మీరందరికీ తెలుస్తుంది. ఎందుకంటే మేము కష్టపడి పైకొచ్చామనే ఒక రికార్డు ఉంటుంది. ప్రతి ఏడాది ట్యాక్స్ కట్టుంటామంటే ప్రతి ఏడాది మేము సంపాదించిన ప్రతి రూపాయి ఎలా సంపాదించుకున్నామని చెప్పుకునే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్. 2004 నుండి ఇవాళ 2024 దాకా 20 ఏళ్లుగా నేను కట్టిన ట్యాక్సే నన్ను ఏమని రేపు ప్రజల్లో గుర్తింపు తెస్తుంది. ఇదే వ్యక్తి నిన్న చెప్తున్నాడు, ఎక్కడి నుండో వచ్చారు, పారాషూట్లో దిగారు, భూబకాసురుడు భూమిని దోచుకుంటాడు. అంటే విమర్శలకి ఎందుకు ఆన్సర్ ఇస్తున్నానంటే మేము భూ వ్యాపారమే చేశాము అనేది మాకు ఒక ఎవిడెన్స్ ఉంది. భూ వ్యాపారస్తుని భూ బకాసురుడు అన్నావు, నువ్వు ఏ బకాసురుడు అని నేను అడుగుతున్నా చిత్తూరు నియోజకవర్గ ప్రజల తరపున. నువ్వు దోచేసిన కొండ ఆస్తి ఆనాడు మా పార్టీ స్థాపించిన మా అన్న ఎన్టీ రామారావు గారు ఆ అడవి ఎంతో చల్లగా ఉండాలి అని చెప్పి రెడ్ శాండిల్ మొక్కలు నాటిన పుణ్యాత్ముడు శ్రీ నందమూరి తారక రామారావు గారు. వాటిని దోచేశావు, చెరువులు ఇసుకని దోచేసి అదే బెంగళూరు పంపుతున్నావు. ఇప్పుడు ఎవరైతే బెంగళూరు నుండి వచ్చాడో వచ్చాడంటున్నావో అదే బెంగళూరుకి నీ లారీలు ప్రతిరోజు ఎన్ని పోయినాయి అనేది ఎవిడెన్స్ ఉంది. టోల్ గేట్లలో మీ బండ్లు ఎన్నిసార్లు తిరిగాయనేది కూడా కెమెరా ఎవిడెన్స్ ఉంది. అలాగే మద్యం, అలాగే 2019లో ఒక అవకాశం అని అడిగొచ్చిన వాళ్ళ ముఖ్యమంత్రి కూడా ఉన్న బ్రాండ్లన్నీ పంపించేసి జే బ్రాండ్స్ అంటే రోజుకు ఒక రకమైన బ్రాండ్ తయారు చేసి ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్న వాళ్ళ ముఖ్యమంత్రి ఎట్లో ఇక్కడ మనకు ఒక నాయకుడు వచ్చాడు, ఆయన కొన్ని బ్రాండ్లు తయారు చేసి ప్రజల్లో పంపుతున్నాడు. రానున్న రోజుల్లో అడవి అయిపోయింది, కొండలు అయిపోయింది, చెరువులు అయిపోయింది, ఇంకేమైపోతాయో ఏమైందాయో తెలియదు. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు కూడా భయపడుతున్నారు వాళ్ళ గూండాయిజం, రౌడీజంకి. అయితే ఖచ్చితంగా చిత్తూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవుతారు, మీ చరిత్రని బయటకు తీస్తారు. మీ చరిత్ర బయట తీసేకి నేను కాదు, మా నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండాలి. రేపు రానున్న ఎలక్షన్లో నారా chandrababunaidu గారికి ఓటేసి నారా chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయితే అందరూ తోలు తీసే.